ఏంటి సడన్గా టెంపుల్ చూపిస్తుంది అనుకున్నారా? ఏం లేదండి, శ్రావణ ఫ్రైడే కదా, సో అలా టెంపుల్కి వచ్చేసా. అండ్ నాతో పాటు మీకు కూడా మా ఊరి టెంపుల్ చూపిద్దామని ఒక చిన్న క్లిప్ తీసా. So please my channel subscribe చేయండి, సపోర్ట్ చేయండి, నాలాంటి కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. ప్లీజ్ వ్యూవర్స్, మీరు చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ అండి. నన్ను కూడా మీ ఇంట్లో వాళ్ళ ఒక అమ్మాయిని అనుకోని సపోర్ట్ చేయండి. సో ఏమైనా నాలో మిస్టేక్స్ ఉన్నా వాయిస్లో అయినా వీడియోస్ క్లారిటీ అయినా ప్లీజ్ నాకు చెప్తూ ఉండండి, నన్ను ఆదరించండి. ఇప్పుడు నేనేం చూపిస్తున్నానంటే మా ఊరి అమ్మవారి టెంపుల్ అనమాట. సో ఈరోజు ఫ్రైడే కదా, మొత్తం అంతా టెంపుల్ అంతా చాలా కలకలలాడిపోతుంది, ఎందుకంటే భక్తులు అంతమంది ఉన్నారు. సో మన భక్తి ఏంటి అంటే మన మనసు మంచిగా ఉంటే అంత మంచి అని నా అభిప్రాయం. సో ఈరోజు టెంపుల్ చాలా అంటే చాలా ఫెస్టివల్ వైపుతో నార్మల్గా లేదో రేంజ్లో ఉంది. సో అదిగోండి మీకు చూపిస్తున్నా కదా అమ్మవారు కంప్లీట్గా కుంకుమ అభిషేకం ఇప్పుడే అయిందంట. సో ఇప్పుడు పుష్పాభిషేకం జరుగుతుంది. అమ్మలగల అమ్మ శ్రీ వరలక్ష్మి అమ్మ చూసేయండి ఫ్రెండ్స్. సో అది చూసారు కదా, చాలా మంచి వైపుతో కూడా అమ్మ కూడా ఉంది. అలా అవుతుందండి సాలూరులో. అంటే మా పుట్టింట్లో వచ్చేసి సాలూరు అనమాట. ఇది విజయనగరం సైడ్ ఉంటుంది. సో ఇక్కడ మాత్రం చూసేవారు ప్రతి ఒక్కరు కూడా ఫెస్టివల్ అంటే చాలండి, చాలా అంటే చాలా మంచిగా ఎంతో మడితో నిమగ్నమై చేస్తారనమాట. ఇక్కడ నేను చూపిస్తుంది ధ్వజస్తంభం. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి నేను జలాభిషేకం చేద్దామని వచ్చాను. ఇది నవగ్రహాలు మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో నేను ఇక్కడికి వచ్చేసి ఆ తండ్రికి క్షీరాభిషేకం చేద్దాం అనుకుంటున్నా. సో అలా అయిపోయింది. ఇంకా మన లోపల ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా దేవుడితో షేర్ చేసుకుంటే ఇంకా మంచిది కదా. సో కూర్చొని షేర్ చేసుకున్నా. Please watch my channel.